సీఎం రేవంత్ రెడ్డి దిల్లీ పర్యటన రెండో రోజు కొనసాగుతోంది. నేడు ఇద్దరు కేంద్ర మంత్రులను కలవనున్నారు. అనంతరం విదేశీ పర్యటనకు వెళ్తారు. మరింత సమాచారం మా ప్రతినిధి నగేష్ అడిగి తెలుసుకుందాం. నగేష్, చెప్పండి, ఇవాళ ఏ ఏ మంత్రులతో సీఎం సమావేశమయ్యే అవకాశం ఉంది?
నయోమి, రెండో రోజు ఢిల్లీ పర్యటనలో ఈ రోజు కేంద్ర మంత్రులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలవనున్నారు. ఈ రోజు మధ్యాహ్నం సాయంత్రం నాలుగు గంటలకు కేంద్ర అటవీ పర్యావరణ శాఖ మంత్రి భూపేందర్ యాదవ్ ను, అదేవిధంగా ఆ తర్వాత ఐదు గంటల సమయంలో పరిశ్రమలు, ఉక్కు పరిశ్రమల శాఖ మంత్రి కుమారస్వామిని కూడా కలవనున్నారు. ముఖ్యంగా ఈ రోజు కేంద్ర మంత్రులను రాష్ట్రానికి సంబంధించిన అంటే అటవీ శాఖకు సంబంధించిన క్లియరెన్స్ల కోసం అంటే ఓ రీజనల్ రింగ్ రోడ్డు, అదేవిధంగా కొన్ని పారిశ్రామిక అవసరాలు, అదేవిధంగా పర్యాటక శాఖకు సంబంధించి కొన్ని అటవీ భూముల నుంచి అభివృద్ధి ప్రాజెక్టులు చేపట్టాలని ప్రభుత్వం భావిస్తుంది. దీనికోసం పర్యావరణ అనుమతులు, అదేవిధంగా అటవీ శాఖ నుంచి అనుమతులు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి వాటికి సంబంధించి ఇప్పటికే పంపించిన ప్రతిపాదనలను వెంటనే క్లియర్ చేయాలని భూపేందర్ యాదవ్ ను ముఖ్యమంత్రి కోరనున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటుకు సంబంధించిన అవకాశాలు, అదేవిధంగా భారీ పరిశ్రమలకు సంబంధించి కొన్ని ప్రోత్సాహకాల కోసం కూడా కేంద్ర పరిశ్రమల శాఖ మంత్రిని ముఖ్యమంత్రి కోరనున్నారు. వీటితో పాటు అక్కడ ఉన్నటువంటి మధ్యాహ్నం ఒక మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేసే అవకాశం ఉంది. ఢిల్లీ రాజకీయాలు, ప్రధానంగా ఢిల్లీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఢిల్లీ ప్రచార కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి ఒక మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేసే అవకాశం ఉంది. ఆ తర్వాత రాత్రి తొమ్మిది గంటల సుమారు పది గంటల సమయంలో హైదరాబాద్ ఢిల్లీ నుంచి నేరుగా సింగపూర్ బయలుదేరనున్నారు. సింగపూర్ లోని చాంగి నగరానికి అక్కడ ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ కు వెళ్ళి అక్కడ ఆ ప్రధానంగా సింగపూర్ లో రెండు రోజుల పాటు పర్యటన కొనసాగుతుంది. అక్కడ స్కిల్ యూనివర్సిటీ రాష్ట్రంలో ఏర్పాటు చేయబోతున్నారు కాబట్టి అక్కడ సింగపూర్ లో ఇప్పటికే ఉన్నటువంటి ఆ నైపుణ్య విద్యకు సంబంధించిన విధానాలు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి స్కిల్ యూనివర్సిటీ ఏ విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తుంది, దానివల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయనే అంశం పైన సీఎం బృందం చర్చలు జరపనుంది. అదేవిధంగా రాష్ట్రంలో ఏర్పాటు చేయనున్నటువంటి స్కిల్ యూనివర్సిటీలో భాగస్వామ్యం కోసం ఆ యూనివర్సిటీకి సంబంధించి ఒప్పందాలు కూడా జరగనున్నాయి. అక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్స్ లేదా అక్కడ ఉన్నటువంటి టెక్నాలజీని ఇక్కడ ఉన్నటువంటి వారితో అనుసంధానం చేయాలనేది ప్రధానంగా ఉద్దేశంగా కనిపిస్తుంది. ఆ తర్వాత సింగపూర్ లో ఉన్నటువంటి కొంతమంది పారిశ్రామికవేత్తలతో కూడా ముఖ్యమంత్రి పెట్టుబడులకు సంబంధించి కూడా చర్చలు జరిపే అవకాశం ఉంది. ఆ తర్వాత సింగపూర్ పర్యటన తర్వాత మళ్ళీ స్విట్జర్లాండ్ వెళ్తారు. స్విట్జర్లాండ్ లో ఇరవై మూడవ తేదీ వరకు కూడా అక్కడే ఉండనున్నారు. అక్కడ ప్రధానంగా దావోస్ లో ప్రపంచ ఆర్థిక ఫోరం సదస్సు జరగనుంది. గత ఏడాది జనవరిలో కూడా రాష్ట్ర బృందం పర్యటించింది. అక్కడ ఉన్నటువంటి ఆ ప్రపంచ ఆర్థిక ఫోరం బృందంలో ఉన్నటువంటి సమావేశాల్లో పాల్గొనడంతో పాటు అక్కడికి దేశ విదేశాల నుంచి అనేక మంది ప్రజాప్రతినిధులు, పారిశ్రామికవేత్తలు కూడా వస్తారు. కాబట్టి వారందరితో చర్చలు జరిపి ఇక్కడ ఉన్నటువంటి ఆ రాష్ట్ర ప్రయోజనాల కంటే రాష్ట్రంలో పెట్టుబడులకు సంబంధించి వారితో చర్చలు జరపడం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆ పారిశ్రామిక పరిపాలన అంశాలపైన కూడా చర్చలు జరిపే అవకాశం ఉంది. మొత్తం మీద సుదీర్ఘంగా పర్యటన చేసిన తర్వాత ఇరవై నాలుగవ తేదీకి మళ్ళీ హైదరాబాద్ రానున్నారు. పారిశ్రామిక పెట్టుబడులు అంటే గతంలో ఆ దావోస్ వెళ్ళినప్పుడు సుమారు నలభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి. దాదాపు ఒక పద్దెనిమిది ప్రాజెక్టులు కొత్తగా ప్రారంభమైనాయి. కాబట్టి ఈసారి కూడా అదే విధంగా చాలా భారీ ఎత్తున పెట్టుబడులు చేయాలనేది ప్రభుత్వం భావిస్తుంది.
ధన్యవాదాలు నాగేశ్వరాచారి.